ఆలోచిస్తున్నారే తప్ప ఇంతకీ మాంసాన్ని ఇస్తున్నది ఎవరు, నేను గాలి పీల్చుకోవడానికి గాలిని ఇస్తుంది ఎవరు, ఈరోజు నేను కడుపు నిండా ఆహారం తింటున్నానంటే ఈ ఆహారాన్ని ఇస్తున్నది ఎవరు అని ఏ రోజైనా మనుషులుగా మనం ఆలోచిస్తున్నామండి? ఒకసారి ఆలోచించండి. దేవుడు అంటున్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడంట. మనుషులను దేవుడు ప్రేమించాడు కనుకనే సర్వ సృష్టిలో మనం ఏది అడగక ముందే అన్నిటినీ దేవుడు కలిగించి మన కోసం ఇచ్చాడు. చూడండి, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రుచులు ఉంటాయండి. కొంతమందికి యాపిల్ నచ్చుతుంది, కొంతమందికి వేరే వేరే కూరగాయలు నచ్చుతాయి, కొంతమంది చికెన్ నచ్చుతుంది అని దేవుడు కూడా ఏం చేశాడంటే ఒక్కొక్క మనిషికి తగినట్టుగా ఎన్నో రుచులు భూమిలో పెట్టాడండి. ప్రతి దాన్ని అనుభవిస్తూ కూడా వీటిని కలిగించిన దేవుడు ఎవరు అనే ఆలోచన మనుషులకు లేకపోగా, పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత కూడా A for apple, B for boy అని నేర్పిస్తున్నారు, C for cat, D for dog అని నేర్పిస్తున్నారు. కానీ వీటిని కలుగు చేసిన దేవుడు ఎవరు, వీటిని కలుగు చేసింది ఎవరు అని ఏ రోజు ఎవరిని అడగరండి. ఏ ఫర్ యాపిల్ అంటే యాపిల్ బాగుంటుంది, బాగా తింటే ఆరోగ్యం వస్తుందన్న సంగతి చెప్పారే తప్ప ఈ యాపిల్ని కలుగు చేసింది దేవుడు అని చెప్పలేదండి. అందుకోసమే మనుషులు దేవుని మర్చిపోయారు. పరలోకమందున్న దేవుడు తన్ను వెదుకువారు కలరేమో అని భూమి మీద ఉన్న మనుషుని పరిశీలిస్తున్నాడంట. కానీ ఏ మనిషి మేలు చేయవాడు ఒకడు లేడంట, నీతిమంతుడు ఒకడు లేడంట. మనుషులంతా ఈ భూమి మీద ఉన్న వాటి కోసమే బ్రతుకుతున్నారు, చనిపోయి నరకానికి వెళ్ళిపోతున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల నుంచి ఎవరు రక్షిస్తారు? పిల్లలు తప్పు చేస్తే ఎవరండి రక్షిస్తారంటే తల్లిదండ్రులే రక్షిస్తారు. వాళ్ళకి అనారోగ్యం వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, బాధలు వచ్చినా, వారు అప్పు చేసినా, ఏదైనా ఒక తగాదా తెచ్చినా కూడా తల్లిదండ్రులుగా బాధ్యత తీసుకుంటారు. అలాగే మనల్ని పుట్టించిన కన్నతండ్రి, సృష్టికర్త అయిన దేవుడు మనుషులుగా ఆయన పిల్లలం కనుక మనం చేసిన ప్రతి తప్పుకు బదులు నరకంలో శిక్ష అనుభవించాలి కనుక ఆ శిక్ష నుంచి తప్పించడానికి భూమి మీదకి వచ్చిన ఒకే ఒక దేవుడు ఆయనే యేసుక్రీస్తు ప్రభు. యేసు గురించి, ఆయన పేరు గురించి చెప్తూ తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకి యేసు అని పేరు పెట్టబడిందండి. యేసు అనగా రక్షకుడు. ఎక్కడి నుంచి రక్షిస్తాడు? మరణం తర్వాత పాపం వల్ల వచ్చే జీతమైన ఆ నరకం నుంచి, ఆ అగ్నిగుండం నుంచి మనుషులను తప్పించి నిత్య జీవమైన పరలోక రాజ్యాన్ని తీసుకువెళ్ళడానికి వచ్చిన మహాత్ముడే యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు అంటున్నాడు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవరు పరలోక రాజ్యాన్ని చేరుకోలేడు. ఎందుకంటే యేసు భూమి మీదకి వచ్చాడు, పవిత్రంగా పరిశుద్ధంగా బ్రతికాడు, ఏ పాపం చేయకుండా బ్రతికి పాపులమైన మన కోసం ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు, మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయన చెప్తున్నాడు, ఇదిగో నీ పాపల నిమిత్తం నేను చనిపోయానని మీరు నమ్మి నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
ఎవరైతే యేసుక్రీస్తు నా కోసం ప్రాణం పెట్టాడు, ఆయన రక్తం ద్వారా నాకు పాప క్షమాపణ కలుగుతుంది, నేను మరణిస్తే పరలోకం వెళ్తానని ఎవరైతే యేసుక్రీస్తుని అంగీకరిస్తారో వారందరూ ఆయన మాటల ప్రకారం బ్రతికితే ఖచ్చితంగా దేవుడుండే లోకాన్ని సంపాదించుకుంటారు. ఒకవేళ యేసు మాటలు వినకుండా, యేసును అంగీకరించకుండా ఒకవేళ మరణిస్తే కన్ను మూసిన మరుక్షణం పాతాళంలో శిక్ష తప్పదు. కాబట్టి ఆలోచించండి, ఇది మతంగా తీసుకోవద్దండి. ఒక ప్రాంతానికి వెళ్ళాలంటే మార్గం ఎలా అయితే అవసరమో, దేవుడుండే లోకానికి వెళ్ళాలంటే యేసు మాత్రం మార్గం. కాబట్టి క్రిస్టియానిటీ అనేది ఒక మార్గమే తప్ప మతం కాదు. యేసుక్రీస్తు రక్షకుడే తప్ప మత నాయకుడు కాదని మీరు గుర్తు చేసుకుంటూ ఈ మాటలు విన్న మీరందరూ ఆలోచించి సత్యాన్ని గ్రహించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you.